హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మీరు చాలా మంది కామెంట్ చేస్తున్నారు కదా గాయ్స్, పీజియన్స్ వీడియో పెట్టండి, పీజియన్స్ వీడియో అప్డేట్ ఇవ్వండి, అప్డేట్ ఇవ్వండి అని. నేను ప్రతి కోల్డ్ వీడియోలో పెట్టినప్పుడల్లా కింద కామెంట్స్లో ఈ వీడియో ఈ వీడియో పీజియన్స్ వీడియో పెట్టమని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. మీకోసం అయితే ఒక టాపిక్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ పీజియన్స్ వీడియో తీయాలంటే నాకు ఏం టాపిక్స్ దొరకట్లేదు గాయ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా దాని గురించి వీడియో తీసేదాన్ని. అన్నీ అయిపోయిన తర్వాత ఆ టాపిక్లు అన్నీ వీడియోలో చేసేసాను కాబట్టి ఇంకే కొత్త టాపిక్ నాకు అర్థం కావట్లేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఏమైనా వీడియో కానీ పీజియన్స్ గురించి చేయాలనుకుంటే చెప్పండి, దాని గురించి నేను వీడియో అయితే చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Come to a pigeons house. చూడండి గైస్, చూసారు కదా, ఎగ్గోండి అక్కడ ఉంది కదా బ్రౌన్ దాపడుతుందా, బ్రౌన్ది మొన్న మార్కెట్లోంచి తెచ్చాను కదా, నన్ను కూడా తీరే, మొన్న మార్కెట్లోంచి తెచ్చాను కదా బ్రౌన్ది, రెక్కలైతే వదిలేసాం, అలవాటు అయితే అయిపోయింది అనమాట. దాని పక్కన ఉంది కదా దాన్ని పేరు అనమాట రెండు, అది ఫీమేల్, ఈ లాస్ట్ ఉండేది మేల్ అనమాట. తెలుసు కదా ఆంధ్ర హై ఫ్లేర్. ఇగోండి చూడండి గైస్, మంచిగా అయితే అలవాటు అయితే చేశాను అనమాట దీన్ని. ఎందుకంటే అది రేసింగ్ హోమర్ కాబట్టి మనకు అలవాటు అవడానికి చాలా డేస్ పడుతుంది. వన్ వీక్ అయితే వన్ వీక్ అయితే పట్టింది గైస్ దాన్ని మన ఇంట్లో అలవాటు చేసేదానికి. దానికి రెక్కలు కట్ చేసి దాన్ని ఇదంతా తిప్పి మన సరౌండింగ్స్ అంతా చూపించి అంతా చేసి ఒక వన్ వన్ ఇయర్ అయితే అయ్యింది. దాన్ని బాగా నేను వీడియో తీయలేకపోయాను. దాన్ని దాన్ని అలవాటు చేసే లోపల వన్ ఇయర్ పట్టింది కాబట్టి నేను అసలు వీడియో తీయలేదు, దాంతో క్షమించండి. ఇగ్గోండి చూడండి ఇప్పుడు మీరే అనమాట. మన ఆంధ్ర హై ఫ్లేర్ ఉంది కదా, దానికి ఒక చిక్కు పుట్టింది కదా, అదైతే పెద్దది అయిపోయింది అనమాట, అవతలకి వెళ్ళింది. ఇప్పుడైతే మళ్ళీ ఇంకో చిక్కు తీసింది అనమాట, మళ్ళీ ఎగ్గు పెట్టింది, చూస్తుర్రా అండి. ఇగోండి చూడండి, చూడండి చూసారు కదా, ఒక పక్క చిక్కుని పెట్టేసింది అనమాట. ఒక ఒకటి చిక్ చిక్కు అయితే ఉంచేసింది. అగ్గోండి అక్కడ వచ్చేసి ఒక గుడ్డ అయితే ఈ ఈ రోజే పెట్టింది అనమాట. ఈ రోజు నైట్, నిన్న నైట్ పెట్టినట్టుంది, ఈ రోజు అయితే చూసాను నేను. ఇగోండి ఇప్పుడైతే బేబీని తీసి మరి చూపిస్తాను మీకు. చూసారు కదా గాయస్, చిక్కు వచ్చేసి. దీనికైతే ట్రైనింగ్ అయితే ఇవ్వాలన్నమాట. ట్రైనింగ్ తీసేటప్పుడు కూడా మీకైతే వీడియో అయితే పెడతాను. ఇగోండి మంచి ఆంధ్ర హై ఫ్లేర్ పిల్ల అనమాట. చూసారు కదా, మంచి గ్రోత్ వచ్చింది అనమాట పిల్లది. వైట్ ఆంధ్ర హై ఫ్లేరే దిగింది అనమాట. ఇదనమాట బేబీ. చూడండి టైల్ చూడండి, మనం మంచి క్వాలిటీ చూసుకొని ఆ క్వాలిటీని మనం ఇలాగా కానీ చిక్స్ కానీ తీసుకుంటే మనది ఇది కూడా గ్రోత్ వచ్చి ఇది కూడా ఇప్పుడు ఆంధ్ర హై ఫ్లేయర్ భలే ఎగరుతుంది కదా, మీకు కూడా తెలుసు. వీడియో తీసి మీకు ఎ- ఎన్ని అవర్స్ అయితే ఎగిరిందో మీకు కూడా చెప్తాను అనమాట. ఇదిగోండి, మంచి గ్రోత్ అయితే వచ్చింది, చూసారు కదా. ఇక్కడ వచ్చేసి black, white and brown three colours అయితే మిక్స్ అయ్యింది అనమాట. మళ్ళీ చూపిస్తాను చూడండి, బ్లాక్, వైట్, బ్రౌన్ అనమాట. మంచి చిక్ అనమాట. ఇప్పుడైతే తెలియదు గాయస్, ఇది మే మంచి చిక్ మీకు కూడా తెలుసు కదా. దీని ఐస్ అయింది చూడండి, ఇప్పుడైతే దీని ఐస్ అని అయితే ప్యూర్గా అయితే ఆపడదు అనమాట. తెలిసే కదా, మీకు తెలిసిందే కదా. కొద్దిగా పెద్ద అయితే మీకు తెలుసుద్ది. ఇది మటుకు మంచి ఫ్లయర్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దాని దాని మేలు దాని ఫాదర్ బ్లడ్ లైన్ కనుక మంచిది అయితే ఎగరుతుంది. మీరు కూడా ఇలాగ మంచి బ్లడ్ లైన్ సెట్ చేసుకొని పేరుని చిక్స్ని తీపించుకుంటే మంచి హ్యాచ్ అయితే అవుతుంది. చూడండి, చూసారు కదా, దా ఈ రెండు సేమ్ కలర్ అనమాట. నేను వచ్చేసి నా ఐడెంటిటీ ప్రకారం ఇది వచ్చేసి మేల్ అని అనుకుంటున్నాను. రేపు పెద్ద అయితే తెలుస్తుంది అనమాట. మంచి ఫ్లేయర్. ఇంకోండి చూడండి చూడండి గైస్, దాన్ని అయితే అక్కడైతే రిలీఫ్ అయితే చేసేసాం అనమాట. మంచి బర్డ్ అనమాట. అగ్గోండి ఎగ్ చూడండి, ఈరోజు అయితే హ్యాచ్ చేసింది అనమాట. రెండో ఎగ్ కూడా పెడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ రోజు నైట్ అయినా రేపైనా పెట్టేస్తుంది. ఆ ఎగ్ పెట్టేటప్పుడు కూడా అయితే మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను. చూసారు కదా, ఆ ఎగ్ అయితే పోయినసారి అయితే కొద్దిగా చిన్న ఎగ్గు, మళ్ళీ చూడండి మీకు బ్లేర్ లేకుండా అయితే నేను చేస్తాను. అదిగోండి అక్కడ ఉంది కదా మన రేసింగ్ హోమర్ చూడండి, దాంతో పేరు అయిపోయింది. అక్కడ కింద బ్లాక్ ఉంది కదా, అదేనమాట మనకి చిక్కు వచ్చేసి అదేను, మనకి చిక్కు వచ్చేసి అదే అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఇంకోటి మన మన రేసింగ్ హోమర్ అయితే అస్సలు నిలవదు గాయస్, ఎప్పుడు పడితే అప్పుడు ఎగరతానే ఉంటాయి ఇవి వచ్చేసి. చూడండి ఇదిగోండి గాయస్, దీంట్లోనే రేసింగ్ హోమర్స్ రెండు ఉన్నాయి. ఇందాక చూపించాను కదా, ఆంధ్ర పీజియన్ చిక్కు కూడా ఉందన్నమాట. అక్కడైతే వాలిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పీజియన్స్ గురించి కామెంట్ చేయండి, దాని గురించి నేను వీడియో తీస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ లైక్ చేయండి గాయస్. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. Thank you, bye bye.